నమస్కారం అండి. ఈరోజు మనం కామారెడ్డి జిల్లాలోని మాచారెడ్డి మండల్ భవానీపేట గ్రామంలో ఉన్నామండి. నమస్కారం. సక్సెస్ఫుల్ గా నడవనికి కారణాలు ఏంటి?
సొంత ల్యాండ్ ఉండాలి. అప్పులు తీసుకొచ్చి డైరీ ఫాములు పెట్టడానికి రాదు, తీయడానికి రాదు, వాళ్ళకి ఏం తిండి పెట్టాలి తెలియదు. పెట్టుకునే లాభాలు ఏంటంటే దూడలకు మంచిగా పెంపకం చూసుకోవాలి.
షెడ్ లో మొత్తం 85 ఉన్నాయి అంటున్నారు. ఎంతమంది వర్కర్లు మెయింటైన్ చేస్తున్నారు ఆ 85ని?
పత్తికల్లి, కాటన్ సీడ్ కేక్, గోధుమ పొట్టు, శనగ చున్ని, సాల్ట్ ఎట్టి పరిస్థితుల్లో వేయాలి.
మినరల్ మిక్చర్ ఏది పడుతున్నారు?
మన మినరల్ మిక్చర్ హర్యానాది ఒక విక్కీ పన్సారి, ఇది తను విక్కీ పన్సారి. మిల్క్ ప్రొడక్షన్ కూడా ఉన్నది. 12 లీటర్స్ పాలు ఇస్తే 6 కేజీ దానా. మంచి గేదె సెలక్షన్ ఎట్లా చేయాలంటే స్కిన్ పల్సగా ఉండాలి. ఇట్లా స్మార్ట్ నేపియర్ అని ఒక వెరైటీ ఉన్నది. దీంట్లో దిగుబడి ఎక్కువ వస్తది. ఇది ఎమర్జెన్సీ కొరకు నేను పెట్టు. సూపర్ నేపియర్ 20 అని ఒక వెరైటీ ఉన్నది.